Hi viewers, welcome back to our channel Dakshayani the singer. ఈరోజు వీడియో వచ్చి చికెన్ బిర్యానీ ఎలా చేయాలనేది చూపించబోతున్నాను. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మరీ చూడండి. ఫస్ట్ అయితే చికెన్ బిర్యానీ కోసము 200 గ్రామ్స్ చికెన్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ అయితే ఇప్పుడు ఈ చికెన్ మ్యాగ్నేట్ చేసుకుందాము. ఫస్ట్ మ్యాగ్నేట్ చేసుకోవడం కోసం నేను చికెన్లో ఫస్ట్ అయితే కొంచెం పసుపు, అలాగే హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ సాల్టు, ఒక హాఫ్ టీ స్పూన్ కారం, ఒక పావు టీ స్పూన్ హోల్ బిర్యానీ మసాలా పొడి అనమాట. అలాగే 3 టేబుల్ స్పూన్స్ పెరుగు యాడ్ చేసుకొని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని బాగా మిక్స్ చేసుకొని ఒక 1 అవర్ పాటు దీన్ని మ్యాగ్నేట్ చేసుకొని వదిలేసుకోవాలి, నానబెట్టుకోవాలన్నమాట చికెన్ని. అప్పుడే చికెన్ చాలా మెత్తగా ఉంటుంది బిర్యానీలోని. దీన్ని మూత పెట్టేసుకొని ఒక 1 అవర్ ఉంచేసుకుందాం. ఇప్పుడు బిర్యానీ కోసం రైస్ అయితే తీసుకుందాం. నేను నార్మల్ రైసే తీసుకుంటున్నాను, బాస్మతి రైస్ కాదు. ఒక హాఫ్ కిలో వరకు రైస్ అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు రైస్ని అయితే శుభ్రంగా వాష్ చేసుకొని చూడండి, రైస్ని అయితే వాష్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దేంతోనైతే రైస్ని తీసుకున్నామో అదే లోటాతోని 2 గ్లాసుల 2 లోటాల వాటర్ అయితే యాడ్ చేసుకొని నానబెట్టుకోవాలి ఒక 1 అవర్ పాటును. చూడండి, ఒక 1 అవర్ పాటు రైస్ని కూడా నానబెట్టుకొని తర్వాత బిర్యానీ చేయడం ఎలా అనేది చూపిస్తాను. ముందైతే రైస్ని కూడా నానబెట్టుకొని ఉంచుకుందాం, పక్కన పెట్టుకుందాం. చికెన్ అయితే మ్యాగ్నేట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు చికెన్ బిర్యానీ ఎలా చేసుకోవాలని చూపిస్తాను. ముందుగా మందపాటి తపాలాను ఒకటి తీసుకోవాలి. తీసుకొని అందులోకి ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది హీటెక్కింది కదా, అందులోకి ఒక 3 బిర్యానీ ఆకు వేసుకొని లైట్గా ఫ్రై చేయాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలాగే మజ్జిగ ఇరుసుకొని 3 పచ్చిమిరపకాయలు వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి కొంచెం రెడ్డిష్గా వచ్చినంత వరకు కూడా ఫ్రై చేయాలి. చూడండి, ఆనియన్స్ ఇదైపోయాయి కదా. ఇప్పుడు అందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 టమాటీలు చిన్నవి టమాటా వేసుకొని ఒక 2 మినిట్స్ అనేవి ఫ్రై చేసుకోవాలి. చూడండి, టమాటా కొంచెం వేగిన తర్వాత అందులోకి కొంచెం జీడిపప్పు అనేది వేసుకోవాలి. జీడిపప్పు కూడా వేసుకొని ఒక 2 నిమిషాలు కలుపుకుందాం.
చూడండి, టమాటా అనేది స్మాష్ అయిపోతుంది కదా. ఇప్పుడు అందులోకి ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ అనేది కొంచెం మగ్గినంత వరకు కూడా మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అనేది ఉంచుకుందాం. చూడండి, చికెన్ అయితే బాయిల్ అయ్యింది. ఇప్పుడు అందులోకి ఇందాక మనం మ్యాగ్నేట్ చేసేటప్పుడు హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా చికెన్కి. ఇప్పుడు బిర్యానీ కోసం మరి హాఫ్ టేబుల్ స్పూన్ అల్లాన్ని వేసుకోవాలి, అల్లం వెల్లుల్లి పేస్టు. అలాగే ఇంకో పావు టేబుల్ స్పూను బిర్యానీ మసాలా పొడి వేసి ఒక 2 మినిట్స్ అనేది ఈ ఫ్రై అయినంత వరకు కూడా కలుపుకోవాలి. ఇప్పుడు అందులోకి ముందుగా మనం నానబెట్టి పెట్టుకున్నాం కదా రైస్ని అనేది వేసుకోవాలి. రైస్ వేసుకొని మెల్లిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇందాకలే రైస్లో నానబెట్టుకున్నాం కదా వాటర్ని, కొలత ప్రకారం ఆ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం మ్యాగ్నేట్ చేసేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకో చిన్న టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి రైస్కి.
దీన్ని ఒకసారి కలిపేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని 20 మినిట్స్ అనేది బాయిల్ చేసుకుంటే సరిపోద్ది, బిర్యానీ రెడీ అయిపోద్ది. మూత పెట్టి ఉంచేసుకుందాం. 15 మినిట్స్ అయ్యింది కదా, బిర్యానీ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. చూడండి, వాటర్ అయితే ఏం లేదు. ఇప్పుడు దీంట్లోకి కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అనేది కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది, మంచి ఫ్లేవర్ ఉంటుంది, బిర్యానీ అనేది మంచి టేస్ట్ వస్తుంది అనమాట నెయ్యి వేసుకోవడం వల్ల. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకొని ఒక 1 మినిట్ అనేది సిమ్లో పెట్టుకుందాం. బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. ఇంకా
దేవుడి పాట అండి.
చూడండి, 1 మినిట్ అయిపోయింది కదా. 1 మినిట్ తర్వాత ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఇంకా వాటర్ ఉంది ఏంటనేది చూడండి, వాటర్ అయితే ఏం లేదు. బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమేని. స్టవ్ ఆఫ్ చేసుకుందాం, మెల్లిగా కలుపుకుందాం. ఇదిగోండి, చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. సో ఇది నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.